పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు చాలా మంచివాళ్ళు, దేవుళ్ళతో సమానం. ఈరోజు గోమాస సీను బీజేపీ పార్టీ పెద్దపల్లి పార్లమెంటుకు ఎవరో తెలియదు, ఆ ముఖం అసలు ఏం చేయలేదు, ప్రజలకు కూడా తెలిసిన అంశం ఇది. మరి ఈరోజు గడ్డం వంశీకృష్ణ అసలు ఎవరో.
అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఇప్పుడు మన స్టూడియోలో, మన స్టూడియో అంటే పెద్దది కాదు, చిన్నది. మన స్టూడియోలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థి
నమస్కారం సార్, మీ ఛానల్ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దపల్లి పార్లమెంటు మా నియోజకవర్గ ప్రజల పక్షాన కూడా మీ ఛానల్కు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా సార్.
కట్కూరి సందీప్ గారు కట్కూరి సందీప్ గారు మనతో మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు. ఇప్పుడు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఈ ప్రధాన పార్టీలలో అన్న స్వతంత్ర అభ్యర్థిగా ముందడుగేస్తాడు. ఏ విధంగా ముందడుగు పోతాడు, ఏ విధంగా ఓటును తన వైపు మార్చుకుంటాడో అన్న మాటలలో విందాం. అన్న నమస్తే, చెప్పండి, మీరు ఈ ఇప్పుడు ఉన్న ఈ భారీ అంటే హెవీ ట్రబుల్ కష్టం, మూడు పార్టీలు డబ్బు సంచులతోటి ప్రజాదరణతోటి చాలా హడావిడి చేసి గెలుతా ఎట్లేసినా సరే గెలవాలి అన్నట్టు ఉన్నది.
ఓకే సార్,
ఈ పెద్దపల్లి నియోజకవర్గం ఒక ఛాలెంజ్ ఉంది. సో వీటిని మీరు ఏ విధంగా తిప్పికొట్టి మీ వైపు రాబట్టుకుంటారో యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ.
ఓకే సార్, పెద్దపల్లి పార్లమెంటు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. నా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు దేవుళ్ళు. ఎందుకనంటే స్థానిక బిడ్డలను, పార్టీ కోసం కష్టపడే వారిని మా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు గుర్తిస్తారు. మరి గెలిపించుకుని కూడా ఈ యువ నాయకుని పార్లమెంటుకు పంపుతాడనే ఒక నమ్మకం, భరోసా మా పైన ఉన్నది. ప్రజలు కూడా ఓటేస్తారనే ఒక విశ్వాసం మాకున్నది. ఈనాడు పెద్దపల్లి పార్లమెంట్ల మరి మూడు నేషనల్ పార్టీలు, కాంగ్రెస్ కానీ, బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ మూడు పార్టీలు ప్రజల్ని మోసం చేసేందుకు వచ్చాయని కూడా ప్రజలు ఎప్పుడో గ్రహించుకున్నారు. కష్టపడ్డ వారికి, లోకల్ వారినే మరి మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు గుర్తిస్తారు. నేను ఈరోజు స్వతంత్ర అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు మరి గాజుల గుర్తు. గాజుల గుర్తుకు ఈరోజు ఓటేసి మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు నన్ను దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. వా ఏడు కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా నన్ను సంపూర్వకంగా మరి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలకు నేను జీవితం ఉన్నన్ని రోజులు రుణపడి ఉంటా. వారి కోసం, ప్రజల కోసం నేను నిరంతరం ఫుల్ టైంగా విశ్వాసంగా పనిచేస్తా. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తానని కూడా ప్రజల్ని వేడుకుంటున్నా. నాకు ఓట్లేసి భారీ మేయర్ తోటి మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు గెలిపించుకుంటారని నాకు సంపూర్వకంగా మద్దతిస్తున్నారు. ప్రజలకు వారి పాదాలకు రుణపడి ఉంటా. ఈరోజు మంతిని నియోజకవర్గాల్లో మరి ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క గ్రామాల్లో గడప గడపకు ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను తిరగడం జరిగింది. సబ్బండ వర్గాల ప్రజలు సందీప్కు ఓటేస్తా అని చెప్పి వాళ్ళు ధీమా వ్యక్తం చేసుకుంటున్నారు. ప్రజలు విశ్వాసంగా ఒక్కసారి ప్రజాస్వామ్యాల్లో మరి వారు నమ్మకం అనేది భరోసా మాట ఇచ్చి ఒప్పుకున్నారంటే వంద వంద శాతం మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు గెలిపించుకుంటారనేది నాకు విశ్వాసం ఉంది. మా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు చాలా మంచి వాళ్ళు, దేవుళ్ళతో సమానం. ఈరోజు గోమాస సీను బీజేపీ పార్టీ పెద్దపల్లి పార్లమెంటుకు ఎవరో తెలియదు, ఆ ముఖం అసలు ఏం చేయలేదు, ప్రజలకు కూడా తెలిసిన అంశం ఇది. మరి ఈరోజు గడ్డం వంశీకృష్ణ అసలు ఎవరో ఈ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి తెలియనే తెలియదు. ఆ ముఖం మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు ఇంతవరకు కూడా చూడలే, అతను ఎవరో కూడా తెలియని అంశం మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు తెలుసు ఆల్రెడీ. ఏదో కుటుంబ పాలన చేద్దామని మరి మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజల్ని మోసం చేద్దామనే ఆలోచన మేరకు పెద్దపల్లికి రావడం జరిగింది. ఇలాంటి కుట్రపూర్వక రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేస్తున్న గడ్డం వివేకును కానీ గడ్డం వంశీకృష్ణను కానీ చిత్తు చిత్తుగా ఓడించి ఇదే అమ్ముల్ బేబీని మరి హైదరాబాద్ సోమాజిగూడకు తరిమి తరిమి డిపాజిట్ రాకుండా ఓడించి పంపిస్తారని కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రజలు అనేవాళ్ళు మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు నిజంగా దేవుళ్ళు, వారు నమ్మిన సిద్ధాంతాల మీద ఓటేసి గెలిపించుకునే విశ్వాస పాత్రులు మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలని కూడా వారందరికీ చేతులు జోడించి నేను కోరుకుంటున్నా. ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్లో మరి ఒకసారి ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రి అయ్యాడు. అసలు కొప్పుల ఈశ్వర్ ఎవరు అని కూడా నేను అడుగుతున్నాను. పెద్దపల్లి పార్లమెంట్లో ఏం అభివృద్ధి చేశాడు? కోట్ల మరి ప్రజలకు వచ్చిన నిధులను తప్పుదోవ పట్టించి ఈరోజు బ్యాంకులు రింపుకున్న పార్టీ మరి తెలంగాణలో గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ అనేది ఇతర వీళ్లకు తెలుసు. అదేవిధంగా ప్రజల్ని మోసం చేసిన పార్టీ అనేది కూడా ప్రజలకు కూడా తెలుసు. ఇలాంటి మూడు నేషనల్ పార్టీని మెడలు వంచి పెద్దపల్లి పార్లమెంట్లో మరి చిత్తు చిత్తుగా ఓడించి హైదరాబాద్కు పంపుదామని కూడా తెలియజేస్తున్నాం. వీళ్ళంతా ముగ్గురు మరి పెద్దపల్లి పార్లమెంట్కి వచ్చిన దొంగల ముఠ, మరి వీళ్ళంతా పారాషూట్లు, వీళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయరు. పెద్దపల్లి పార్లమెంట్ మోసం చేసేదానికి వచ్చిన దొంగలు వీళ్ళని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ కష్టపడ్డ వారికి మరి దీవెనలు పెట్టే గడ్డ మా పెద్దపల్లి పార్లమెంటు గడ్డ. ఈ గడ్డ మీద స్థానిక బిడ్డను, లోకల్ బిడ్డను, మాదిగ సామాజిక వర్గానికి చెందిన మరి పేదింటి బిడ్డను మరి నాకొక్కసారి మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు దీవెనలు పెట్టిల్లు. ఈసారి నన్ను భారీ మేయర్తో గెలిపించుకుని పార్లమెంటుకు పంపే దిశగా మా తెలంగాణ రాష్ట్రం, మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, దీవిస్తున్నారు, సంపూర్వకంగా మద్దతిస్తున్నారు. మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు రుణపడి ఉంటా. ఈ ముగ్గురు ఆల్ పార్టీసు మరి నేషనల్ పార్టీస్ను బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ ఓడించి తరిమి కొట్టేందుకు మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు రెడీగా ఉన్నారు. నాలాంటి పేదింటి బిడ్డకు అవకాశాలు ఇచ్చేందుకు ఈసారి మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు రెడీగా ఉన్నారు. వారందరికీ రుణపడి ఉంటా. మా పెద్దపల్లి పార్లమెంట్ నుండి మరి గత ఇరవై మూడు సంవత్సరాల నుండి విశ్వాసంగా నమ్మిన సిద్ధాంతాల మీద మరి ఆ పార్టీ జెండా మోసి కష్టపడితే దళితులను మరి ఈరోజు చిన్న చూపు చూసి మమ్మల్ని అవమానించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు ఏడు నియోజకవర్గాల శాసనసభ్యులకు కానీ, మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు కానీ చిత్తు చిత్తుగా ఓడించి రాబోయే ఎలక్షన్ల మీ అందరినీ ఓడిస్తారు. మీరు ఏం చేస్తారో కుట్రపూర్వక రాజకీయాలు. ఈరోజు వంశీని పెద్దపల్లి గడ్డ మీదకి తీసుకొచ్చే అవసరం ఏముంది? అసలు వంశీ ఎవరని అడుగుతున్నా. మాట్లాడే సబ్జెక్టు లేని వంశీ ఈరోజు జైపూర్ పవర్ ప్లాంట్ గురించి మాట్లాడుతుండు. నీకేం తెలుసు అని అడుగుతున్నా వంశీ గారు. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన కానీ, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలపైన కానీ ఉంటే జనరల్లా కొట్లాడు. నీ డబ్బు అహంకారంతో ఏ విధంగా వచ్చినావు పెద్దపల్లి పార్లమెంటుకు సంచులు పట్టుకుని, అదే విధంగా జనరల్లా కొట్లాడు, హైదరాబాద్లా నీ దమ్ము చూపి. కానీ చాతకాని దద్దమ్మవు నువ్వు, మీ నాన్న, నీ కుటుంబం కుటుంబ పాలన చేస్తూ దళిత రిజర్వేషన్ల పైన, దళిత బిడ్డల పైన కడుపు మీద కొట్టి మా టిక్కెట్ తీసుకుపోయి ఈరోజు చిల్లర రాజకీయాలు చేస్తున్నావు. మారుకో. ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తున్నారు. వివేక్, నిన్ను నీ కొడుకునే మరి పట్టం కట్టి సోమాజిగూడ పంపేందుకు మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఎన్ని కోట్ల డబ్బు తీసుకొచ్చినా నిన్ను ఓడించడందుకు పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు కంకణం కట్టుకున్నారు. శ్రీధర్ బాబు మాట కూడా ఎవరు పట్టించుకోరు, లెక్కకే తీసుకోరు. అయినా కానీ ఓడించి మరి హైదరాబాద్ పంపుతున్నారు. పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు మా దేవుళ్ళు, వారి పాదాలకు రుణపడి ఉంటాం. పేదోళ్లను గుర్తిస్తారు, పేద బిడ్డలకు అవకాశాలు ఇస్తారు. ఎందుకనంటే మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు నిజంగా విశ్వాస పాత్రులు. వారికి ఇలాంటి ఏం తెలియదు, కానీ డబ్బుతోటి ఈరోజు మభ్యపెట్టి మోసం చేస్తున్న ఈ గడ్డం వివేక్ కానీ, గడ్డం వంశీకృష్ణ కానీ ఈ కుటుంబ పాలనని అంతం చేసేది అందుకు ఈరోజు మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు చర్మగీతనం పాడుతున్నారు. కంకణం కట్టుకుని కంక బద్దులుగా సిద్ధంగా ఉన్నారు. ఏడు మంది ఎమ్మెల్యేలు కూడా చిన్న పోరని పట్టుకుని ఎన్నికల ప్రచారంలో దింపుతున్నారు. సింగరేణి కార్మికులకు కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళను దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు పర్మనెంట్ చేసుకో, మీ దమ్మేందో చూస్తాం. అమాయకమైన ప్రజలకు లేని అమాయకమైన బూటకమైన హామీలు ఇచ్చి మోసం చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆరు గ్యారంటీల స్కీమ్ అని పెట్టిండు. ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి? పసుపు వాసన చూసి చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు హైదరాబాద్ గాంధీ భవన్లో మరి నాంపల్లి కాంగ్రెస్ పార్టీ ఆఫీసును టీడీపీ ఆఫీస్గా మలిచిన ఘనత రేవంత్ రెడ్డిది కాదా? చంద్రబాబు నాయుడు మాటింటలేడా? చిల్లర రాజకీయాలు చేసుకుంటా మరి ఈరోజు మాదిగ బిడ్డల్ని అవమానించిండు. మాదిగ బిడ్డలకు టిక్కెట్లు ఇయ్యలే రిజర్వేషన్ల. ఇలాంటి చిల్లర రాజకీయం చేసిన రేవంత్ రెడ్డికి మరి కేసీఆర్కు ఏ గతి పట్టిందో అదే గతి రేవంత్ రెడ్డికి పడుతుంది. రేవంత్ రెడ్డి చేసేది అవినీతి పాలన అని కూడా నేను చెప్తున్నాను. ఈనాడు మా ఇందిరాగాంధీ, మా అమ్మ, మా రాజీవ్ గాంధీ, మా సారు ఆనాడు కాంగ్రెస్ పార్టీ మరి ఆవు దూడ ఉన్నప్పుడు మరి దళిత బిడ్డల్ని పక్కకు పెట్టుకున్నారు. దళిత బిడ్డలకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇచ్చి మరి గెలిపించుకుని పక్కకు పెట్టుకున్న ఘనత ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారిది. ఈనాడు రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి ఏం తెలియకుండా కేసీ వేణుగోపాల్ కానీ, అదే విధంగా మల్లికార్జున్ ఖర్గే కానీ, దీపికా దాస్ మున్షి కానీ, అదే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ చిల్లర రాజకీయాలు చేసుకుంటూ మరి ఢిల్లీ ఏఐసిసి పెద్దలకు తెలియకుండా డబ్బు సంచులు తీసుకొచ్చిన వాళ్లకు టిక్కెట్లు అమ్ముకుని మరి ఈరోజు మాదిగ బిడ్డల్ని మోసం చేయడం జరుగుతుంది. ఇలాంటి చిల్లర రాజకీయం చేసే రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ తగిన సాక్ష పెద్దపల్లి పార్లమెంట్ల మరి తెలంగాణ రాష్ట్రాల్లో ఏడు నియోజకవర్గాలల్లో పదిహేడు స్థానాలు పార్లమెంటు స్థానాలు గెలవ గెలుస్తాయి గెలుస్తాయి అని చెప్పి ప్రతి ఒక్క కాన్ఫరెన్స్లా మరి డయాస్ల మీద వేదికల పైన మాట్లాడుతున్న మాటలు, హామీలు అన్ని అబద్ధపూర్వకమైన హామీలు. మరి పదిహేడు స్థానాలు చిత్తు చిత్తుగా ఓడగొడుతున్నారు. ప్రజలు అన్ని గ్రహిస్తున్నారు, అన్నీ వింటున్నారు, ప్రజలు అన్నీ చూస్తున్నారు. ప్రజలకు అమాయకమైన మరి హామీలు ఇచ్చి ప్రజల్ని తప్పుదోవ పట్టించి మోసం చేసి మరి అధికారంలోకి వస్తా అంటే కేసీఆర్ పాలన లెక్కనే మిమ్మల్ని కూడా ఓడిస్తారని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలియజేస్తున్నాను. నా గాజు గుర్తుకు మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు దీవించి నన్ను ఆశీర్వదించి నాకు ఈసారి సంపూర్వకంగా మద్దతిస్తున్న నా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు చేతులు జోడించి మనస్ఫూర్తిగా వారందరినీ నేను ఓటేయమని కోరుకుంటున్నా. నన్ను భారీ మేయర్తోటి గెలిపించి మరి ఈ యువ నాయకుణ్ణి, ఈ దళిత మాదిగ బిడ్డను, మరి పెద్దపల్లి పార్లమెంటు లోకల్ బిడ్డను భారీ మేయర్తోటి గెలిపించుకుని మరి పార్లమెంటుకు పంపే దిశగా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు, సబ్బండ వర్గాల ప్రజలు నన్ను దీవిస్తున్నారు. భారీ మేయర్తోటి గెలిపించుకుని నన్ను ఈ గాజు గుర్తు, గాజుల గుర్తును మరి నాకు భారీ మేయర్తోటి నన్ను గెలిపించుకుని పార్లమెంటు పంపుతున్న నా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు రుణపడి ఉంటా. వారందరూ దేవుళ్ళు.